పవర్ లేదని చెప్పి సైలెంట్గా ముడుచుకొని మూల కూర్చోవాలా, లేదంటే పవర్ కోసం ప్రజల్లోకి వచ్చి పోరాటం చేయాలా, ప్రత్యర్థులను ఢీకొట్టాలా? ఇది వైసీపీ ముందున్న కాన్సెప్ట్. వాస్తవానికి పవర్ లేదు వైసీపీకి, కానీ నాయకులైతే కొంతమంది కొన్ని చోట్ల వెనక్కి తగ్గట్లేదట. పవర్ లేకపోయినా సరే తమ పవర్ చూపించే ప్రయత్నం చేస్తున్నారట ప్రధానంగా. ఎందుకంటే ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రధానంగా వైసీపీలో ఇది ఎక్కువగా కనిపిస్తోంది అనేది. పవర్ మాత్రం ఇప్పుడు ఏమాత్రం తమకి తగ్గింది అని అయితే ఒప్పుకోవట్లేదట. నియోజకవర్గాల్లో చాలామంది వైసీపీ నాయకులు అప్రకటిత ఎమ్మెల్యేల మాదిరిగా వ్యవహరిస్తున్నారు అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. కడప జిల్లాలో మాజీ ఎమ్మెల్యే, మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా ఇప్పుడు వార్తల్లోకి ఎక్కారు. తన అనుచరుడు ఒకరు మహిళల నుంచి సొమ్ములు అప్పుగా తీసుకున్నారు, వాటిని తీర్చమని అడిగినందుకు సదరు మహిళలపై దాడి చేశారని చెప్పి వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఇదిలా ఉంటే మహిళలు మొత్తంగా సదరు వ్యక్తిని పట్టుకుని స్టేషన్లో అప్పగించారట. ఇంతలో ఈ విషయం తెలుసుకున్న అంజద్ బాషా నేరుగా స్టేషన్కి వెళ్ళి పోలీసులకు మాట మాత్రం కూడా చెప్పకుండానే తన అనుచరుని విడిపించుకొని వెళ్ళిపోయారు అనేది మహిళలు చెప్తున్నారు. దీనిపై పోలీసులు కూడా మౌనంగా ఉండిపోయారట. ఇక 2 రోజుల కిందట వైసీపీ ఎమ్మెల్సీ శ్రీకాకుళం జిల్లాకు చెందిన దువ్వాడ శ్రీనివాస్ ఏకంగా విద్యుత్ ఉన్నత అధికారిని ఏఈని విరుచుకుపడ్డారు. ఆయన కొన్ని దూషణలు కూడా మాట్లాడారు నాయాల అంటూ. దీనికి ముందు మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ కూడా పోలీసులపై దూషణకు దిగారు. ఇలా వైసీపీలో అంటే మొన్న కూడా ఇక్కడ రాప్తాడులో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఆయన కూడా పోలీసుల మీద దుర్భాషలాడారు జడ్పీ ఎన్నికల సమయంలో. ఇలా అంటే ఒక్కటేని కాదు, చాలామంది చాలా చోట్ల, ఇంకా నయం కొంతమంది సైలెంట్గా ఉన్నారు. అసలు ఫైర్ బ్రాండ్లు అనేది పవర్ లేకపోయినా సరే తమ పవర్ చూపిస్తున్నారట. అది కూడా అధికారుల మీద తమ పవర్ చూపిస్తున్నారు. తాము ఇంకా నాయకులుగానే ఎమ్మెల్యేలుగానే చలామణి అవుతున్నారు. ఎక్కడ వైసీపీ నాయకులైతే తగ్గట్లేదు అనేది. ఇది మంచిక చెడుక పార్టీకి అనేది ఆ పార్టీ ఆలోచించుకోవాలి.